మన్నించాలి, ముఖ్య అతిథి. ముందుగా అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు తిరుపతి శ్రీ యువశ్రీ మురళి గారిని నాగమణి
కూర్చోండి. తిరుపతి గురించి చెప్పాలనుకున్నాను, టైం లేదు.
ముందుగా శ్రీ యువశ్రీ మురళి గారు ఆ సత్కారాన్ని అందుకోవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ఆల్రెడీ చెప్పేశాను కదా.
వీరు తిరుపతిలో చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా కార్యక్రమాలు, నేను అందుకు సాక్ష్యం. నన్ను కూడా వాళ్ళు రెండు మూడు ఆహ్వానించున్నారు, వెళ్ళి ఉన్నాను. సాహిత్యానికి వీరైతే మరీ సామాజిక స్పృహ కలిగిన వారు, అభ్యుదయ రచయితల సంఘం.
సార్ ఒకసారి చూడండి.
తర్వాత ప్రముఖ రచయిత పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారు.
సార్ వీరు చక్కని కథా రచయిత. ఉమ్మడి చిత్తూరు జిల్లా కథా రచయితలని వంద సంవత్సరాల కథా సంచికను తెచ్చారు వీరి సంపాదకత్వంలో.
చిత్తూరు జిల్లా కథ.
ఆ, చిత్తూరు కథ అని చెప్పి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఆ, ఒక గొప్ప కథా సంగ్రహం తెచ్చారు.
ఉమ్మడి వంద వందేళ్ళు అయింది సుమారు.
మంచి కథా రచయిత.
పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారిని సత్కరిస్తున్న దృశ్యం. అదేవిధంగా తిరుపతి నుండి వచ్చిన ఉపాధ్యాయ వృత్తిలో తమ వంతు సహకారం అందిస్తున్న శ్రీ ఏడుకొండ వారిని ఏడుకొండలు వారిని వేదికను వచ్చి మా సత్కారాన్ని స్వీకరించవలెను.
ఏడు కొండలకి ఏమో.
ఏడుకొండల నుంచి ఏడుకొండలు వచ్చారు.
సారు పీఈటీ అయినా కూడా తెలుగు పైన మంచి ఆసక్తి, మంచి పద్యాలు బాగా పాడతారు, భాషాభిమాని.
ఆయన పద్యాలు చెప్పండి.
అందుకని ఇంత దూరం వచ్చేస్తారు.
యువశ్రీ మురళి గారికి, ఏడుకొండల వారికి, పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్తే.